హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ వీడియోలో నేను మీకు పూరీ ఇంకా బేషన్ కూర ఎలా తయారు చేసుకోవాలో మంచి టిప్స్తో చెప్పబోతున్నాను. టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మీకు నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా తయారీ విధానం చూసేద్దాం. ముందు ఒక గిన్నె తీసుకొని అందులోకి పూరీ పిండిని జల్లెడ పట్టుకొని ఉంచుకోవాలి. తరువాత అందులోకి రెండు స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకొని తగినంత ఉప్పు తీసుకొని పిండిలో వేసుకొని పిండిని బాగా కలపాలి. తరువాత వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని తడుపుకోవాలి. పిండిని మెత్తగా కాకుండా గట్టిగా తడుపుకోవాలి. తరువాత తడుపుకున్నాక రెండు స్పూన్ల ఆయిల్ని పిండిపై వేసి పిండిని బాగా ఒత్తుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు నూనె అంతా పిండికి పట్టేలా ఒత్తుకొని మనము అరగంట పాటు దానిపై మూత ఉంచి పక్కన ఉంచుకోవాలి. ఇలా బాగా ఒత్తుకోవడం వల్ల పిండిని పూరీలు అనేవి బాగా పొంగుతాయి. ఇది నేను మీకు చెప్పబోతున్న ఒక మంచి టిప్. తరువాత బేషన్ కూరకి కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలు. మీతో ఏ వెజిటేబుల్స్ ఉన్నా సరే, అంటే క్యారెట్, బీన్స్, క్యాలీఫ్లవర్, క్యాబేజీ లాంటివి ఇందులోకి వేసుకోవచ్చు. దీన్ని ఆంధ్రాలో అయితే పల్లి అంటారండి, తెలంగాణలో బేషన్ కూర అంటారు. బేషన్ అంటే శనగపిండి అని అర్థం కదా, అందుకే దీన్ని బేషన్ కూర అని అంటారు. దీని తయారీ విధానం కూడా చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపై గిన్నె ఉంచుకొని అందులోకి తగినంత నూనె వేసుకొని తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేగాక దానిలో ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి రెండు పెద్ద సైజువి తీసుకోవాలి. దీన్ని బాగా వేయించుకోవాలి. కలర్ మారాలన్నమాట. కలర్ వచ్చేసి మనకు గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలి.
తరువాత ఆలుని మనము పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. బేసన్ కూరలోకి శనగపిండి మనము ముందు ఒక గిన్నెలోకి ఐదు స్పూన్లు తీసుకున్నా నేను. మీకు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. తీసుకున్న శనగపిండిలోకి వాటర్ని పోసి స్పూన్తో బాగా కలపాలి, ఉండలు లేకుండా. ఉండలు ఉంటే కూరలో వేశాక ఆ కూర సరిగ్గా ఉడకదు. అందుకే ముందుగా ఉండలు లేకుండా దాన్ని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఆనియన్ వచ్చేసి మంచి కలర్లోకి మారింది. ఇలా మారినాక ఆలుని అందులోకి వేసుకోవాలి. ఆలు చూస్తున్నారు కదా, నేను చిన్నగానే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఆలు బాగా ఉడుకుతుంది. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే ఆలు తొందరగా ఉడకదు. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పసుపు తగినంత వేసి దాన్ని బాగా వేయించుకోవాలి. ఇది ఆలు మనము మగ్గించుకోవాలి నూనెలోన బాగా. మగ్గించుకుంటే మనకు తరువాత వాటర్ పోసి మరిగించుకునేటప్పుడు తొందరగా ఉడికిపోతుంది. తరువాత ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు తీసుకొని అందులోకి పోసుకోవాలి. నేనైతే ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను, పిండికి సరిపోయేంత. మీరు కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా నేను పూరి చేసుకోవడానికి ఇంకో బాండీలో నూనెను వేసి స్టవ్ పై ఉంచుకున్నాను. ఆయిల్ బాగా వేడయ్యాక పూరిని మనము కాల్చుకోవచ్చు. తరువాత పిండి చూస్తున్నారు కదా, నేను అరగంట పాటు తడిపి పక్కన ఉంచుకున్నాను. పిండి చూడండి ఎంత బాగా సాఫ్ట్గా ఉందో. గట్టిగా తడుపుకున్న పిండి కూడా మంచిగా నానితే అది సాఫ్ట్గా తయారవుతుంది. పిండి గట్టిగా ఉంటే మనము ఆయిల్ డీప్ ఫ్రై చేసినప్పుడు పూరి అనేది ఎక్కువ ఆయిల్ని పీల్చుకోదు. తరువాత శనగపిండి కూరకు ఇంకా నీళ్ళు మసులుతున్నాయి కదా, అందులోకి శనగపిండి మనం కలుపుకున్న శనగపిండిని వేసి బాగా కలపాలి. దీన్ని పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇందులో ఉన్న ఆలు మెత్తబడే వరకు మనము ఉడికించుకోవాలి.
దీన్ని ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. ఇంకా మేము తెలంగాణలో ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, బాగా ఉడుకుతుంది కూర, కలర్ఫుల్గా ఉంది కదా. మనం పసుపు అనేది ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇలా మంచి కలర్లో వస్తుంది బేసన్ కర్రీ అనేది. తర్వాత వచ్చేసి పూరీలను నేను ఇక్కడ ఒత్తుకుంటున్నాను అన్నమాట కర్రతోటి. పూరీలను నేను ఒక్కసారి నాలుగు లేదా ఐదు పూరీలను ఒత్తుకొని ఒక ప్లేట్లో పక్కకు ఉంచుకుంటాను అన్నమాట. ఎందుకంటే ఆయిల్ వేడయ్యే వరకు ఈ ఐదు పూరీలు కానీ నాలుగు పూరీలు కానీ పక్కకు ఉంచుకుంటే ఒక్కసారి వేయించి మనం తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ప్లేట్లో నేను ఒక్కొక్కటిగా పూరీలను చేస్తూ ప్లేట్లో వేస్తున్నాను. ఇంకా నేను పొడి పిండిని జల్లుకొని పూరీని చేస్తాను. కొందరైతే ఆయిల్ తోటి పూరి చేస్తారు. నేను అక్కడక్కడ హోటల్స్లో చూసినప్పుడు వాళ్ళు బండ మీద ఆయిల్ తోటి పూరిని చాలా బాగా రౌండ్గా ఒత్తుకుంటారు. నాకు అలా చేయడానికి రాదండి, అందుకే నేను పిండి కొంచెమే వేసుకొని పూరిని ఒత్తుతాను. తర్వాత వచ్చేసి ఇంకా ఆయిల్ బాగా వేడయింది. పూరి చూడండి ఎంత బాగా పొంగిందో. ఇది ఫస్ట్ పూరి. సెకండ్ పూరి చూడండి, దీనికంటే బాగా పొంగుతుంది. కలర్ కూడా చూడ్డానికి బాగుంది కదా, మంచి గోల్డెన్ కలర్లో ఉంది పూరి. పూరి పైన మనం వేయించుకునేటప్పుడు నూనె కాస్త వేయాలన్నమాట పూరి పైన. అలా వేయడం వల్ల పూరి మంచిగా పొంగుతుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు కావాలంటే మా ఛానల్ని ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. నేను మీకు కావాల్సిన వంటలన్నీ నాకు తెలిసిన విధంగా మీకు చూపిస్తాను. చివరిగా మా చిన్న పాప శ్లోక పూరి టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్తుంది. మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి. ఇంకా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఇలాగే మమ్మల్ని ఆదరించి ముందుకు తీసుకెళ్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా చూడండి, బేసన్ కర్రీ ఉడికిపోయింది. ఆలు బాగా ఉడికే వరకు ఉడికించుకున్నాను నేను.
ఇంకా ఇప్పుడు చూడండి, నేను ఒక పూరీని మీకు తుంచి చూపిస్తాను, ఎంత బాగా లేయర్స్ లేయర్స్గా వస్తుందో. ఇంగో ఇలా ఊకే ఇలా తుంచంగానే పూరి అనేది మంచిగా కనిపిస్తుంది కదా. తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Thanks for watching our video. Bye.